శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన 22వ భేతాళ కథ రాజుగారి వేటలు రాణిగారి మూటలు. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా నడవసాగాడు. బేతాళుడు ఎప్పటిలా అతనితో సంభాషణ మొదలుపెట్టాడు. విక్రమార్క, నువ్వు మధ్యతరగతి మానవుడివి, కానీ నువ్వు రకరకాల వస్తువులను కొనేట్టు చేసేది మాత్రం లక్షల జీతాలు తీసుకునే మార్కెటింగ్ ఉద్యోగులు. వీళ్లను దాటుకొని ఖర్చులను ఎలా అదుపు చేసుకోవాలో తెలుసుకోవడానికి ఓ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. సాకార దేశరాజు రాజాదిరాజు కూతురు రేణుకాదేవిని సింహపురి మహారాజు వీరవర్మకిచ్చి వైభవంగా పెళ్లి జరిపించాడు. వీరవర్మ మహారాణి రేణుకాదేవిని ప్రేమగా చూసుకోవడంతో ఆమె ఎంతో సంతోషంగా ఉండేది. కానీ వీరవర్మకి ఉన్న ఒకే ఒక అలవాటు ఆమెను ఎంతో వ్యధకు గురి చేయసాగింది. వారంలో కనీసం ఒకసారైనా వేటకి వెళ్ళేవాడు వీరవర్మ. రేణుకాదేవి ద్వారా ఈ విషయం విన్న ఆమె తండ్రి రాజరాజు అదేమి పెద్ద విషయం కాదన్నట్లు తీసి పారేశాడు. రాజులన్న తరువాత వేటకు వెళ్ళడం తరతరాలుగా ఉన్న ఆనవాయితీ. పైగా అడవి మృగాలను చంపి ప్రజలను వాటి నుంచి కాపాడటం రాజు బాధ్యత. దీని గురించి నువ్వు అంత వ్యాకుల పడనవసరం లేదు అన్నాడు. రేణుకాదేవికి మాత్రం ఆ సమాధానం తృప్తిని ఇవ్వలేదు. కొంతకాలం గడిచింది. రేణుకాదేవి బాధ పెరిగిందే తప్ప తగ్గలేదు. ఆ బాధను మర్చిపోవడానికి వేరే వ్యాపకం పెట్టుకోవడం మంచిదని ఆమె తల్లి ఇచ్చిన సలహాతో రేణుక ముత్యాల సేకరణ మొదలుపెట్టింది. రాజ్యంలో ఉన్న రకరకాల ముత్యాలు ఆమె కొనుగోలు చేసింది. ఆ ప్రాంతంలో ఉన్న వర్తకులంతా ఈ విషయం తెలుసుకొని ఎక్కడెక్కడి నుంచో ముత్యాలు సేకరించి ఆమెకు అమ్మడం మొదలుపెట్టారు. క్రమక్రమంగా ఖజానాలో ఉన్న సొమ్మంతా ఆమె ముత్యాల కొనుగోళ్లకే ఖర్చయిపోసాగింది. ఇప్పుడు రాజా వీరవర్మ కలవరపడసాగాడు. ఉన్న సొమ్మంతా ఖర్చయిపోవడం ఒక బాధ అయితే రాజమహలు నిండా గుట్టలు గుట్టలుగా ముత్యాలు పేరుకోసాగాయి. ఆయన అసలు పేరు అందరూ మర్చిపోయి ముత్యాల రాజుగారు అనడం మొదలుపెట్టారు. ఆ బాధలో ఆయన వేటని వారానికి 2 రోజులకు మార్చాడు. అది తెలుసుకున్న రాణి ఇంకా బాధపడి పొరుగు రాజ్యాలలో ఉన్న ముత్యాలు కూడా సేకరించడం మొదలుపెట్టింది.
ఇదంతా తెలుసుకున్న రాజారాజు ఎంతో బాధపడి ఎలాగైనా కూతురి కాపురం చక్కబెట్టాలని అనుకున్నాడు. వెంటనే సింహపురికి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన రోజు భార్యాభర్తలిద్దరూ కోటలో లేరు. ఒకరు వేటకి, మరొకరు ముత్యాల కొనుగోలుకి వెళ్ళారని తెలుసుకున్నాడు. ఇదే మంచి సమయంగా భావించి ఆ ఇద్దరూ వచ్చేసరికి ఆ ఇద్దరికి ఏకాంతంగా సమయం గడిపేలా ఏర్పాట్లు చేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చాక ఇద్దరిని విడివిడిగా కలిసి వాళ్ళతో మాట్లాడాడు. వేటలో రాజుగారు అమాయకమైన కుందేళ్లను లేళ్లను చంపాడని తెలిసింది. అందువల్ల అతను చాలా బాధపడుతున్నాడని విన్నాడు. మరోపక్క రేణుకాదేవి మంచి ముత్యాలు కొనాలని వెళ్ళి అక్కడ మోసపోయి నాణ్యత లేని పూసలు కొనుక్కొచ్చిందని తెలుసుకున్నాడు. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి తన రాజ్యానికి చేరుకున్నాడు. అక్కడ రాజారాజు భార్య ఎదురొచ్చింది. ఏం జరిగింది అని ప్రశ్నించింది. జరిగినదంతా వివరించాడు రాజారాజు. అయ్యో, అంత దూరం వెళ్ళి ఆ ఇద్దరితో మాట్లాడకుండా వచ్చేశారా? మరి వాళ్ళ సంసారం చక్కబెడతానని వెళ్ళారు కదా అంది బాధపడుతూ. నువ్వేం కంగారు పడకు, నేను అన్నమాట అక్షరాల జరిగి తీరుతుంది. ఆ ఇద్దరూ తమ తమ తప్పుని తెలుసుకొని ఒకటవుతారు చూడు అంటూ నవ్వేశాడు రాజారాజు. బేతాళుడు కథ ఇక్కడ ఆపేసి, విక్రమార్క, రాజారాజు ఏం చేద్దామని వెళ్ళాడు? ఏం చేసి వచ్చాడు? ఆ ఇద్దరినీ కలిపి కూర్చోబెట్టి సర్ది చెప్పకుండా వెనక్కి ఎందుకు వచ్చేశాడు? పైగా వాళ్ళు తమ తమ తప్పులు తెలుసుకుంటారని ఏ ధైర్యంతో చెప్తున్నాడు? ఈ విషయాలన్నిటికీ సమాధానం చెప్పకపోయావో నీ డబ్బులు పనికిరాని పూసలుగా మారిపోతుంది అంటూ హెచ్చరించి విక్రమార్కుడి సమాధానం కోసం చూశాడు బేతాళుడు. ప్రశ్నలు విన్న విక్రమార్కుడు సావధానంగా ఆలోచించి ఇలా చెప్పసాగాడు. బేతాళ, వీరవర్మని రేణుకాదేవిని కలుపుతానని చెప్పిన రాజారాజు సరిగ్గా అదే చేశాడని నేను అనుకుంటున్నాను. ఆయన చేసిన పని వల్ల ఆ ఇద్దరు తప్పకుండా తమ తమ అలవాట్లను మానేసి సుఖంగా ఉంటారని నేను ఊహిస్తున్నాను. అందుకు కారణం చెప్తాను విను. రాజారాజు చేసిన మంచి పని వాళ్ళిద్దరూ ఏకాంతంగా గడిపేలా ఏర్పాటు చేసి రావడం. సరిగ్గా అదే సమయానికి వాళ్ళిద్దరూ తప్పు చేసిన బాధలో ఇల్లు చేరుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటే తమ తమ తప్పులను సులభంగా తెలుసుకోవడమే కాక చర్చించి పరిష్కారాన్ని కనుక్కుంటారు. దీనికి కారణం చెప్పాలంటే నీకొక పదం తెలియాలి. దాని పేరు రిమోర్స్, అంటే పశ్చాత్తాపం. భయంకర మృగాలని వేటాడాల్సిన రాజు అమాయకమైన ప్రాణులను చంపాడు కాబట్టి అది అతన్ని చాలా బాధిస్తుంది, బాధిస్తూ ఉంటుంది. వేటకి వెళ్ళేటప్పుడు చేతిలో బాణాలు వేటాడాలని ప్రేరేపిస్తాయి. కానీ ఇలాంటి అమాయక ప్రాణుల్ని చంపిన తర్వాతే ఆ ప్రేరణే నిరుత్సాహంగా, పశ్చాత్తాపంగా మారుతుంది. అందుకే అతను బాధపడతాడు. ఇక రాణి విషయానికి వస్తే ఆమె కూడా సరిగ్గా అలాంటి బాధని ఎదుర్కొంటుంది. డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత అనవసరంగా ఖర్చు పెట్టానని బాధపడుతుంది. ఇది కూడా ఒక పశ్చాత్తాపమే. పైగా ఆమె అంత ఖర్చు పెట్టి కొన్న వస్తువు అసలైనది కాదని ఇంకా ఎక్కువ బాధపడుతుంది. దీనిని మార్కెటింగ్ పరిభాషలో పోస్ట్ పర్చేస్ డిసోనెన్స్ అంటారు. కొనుగోలు తర్వాత అలజడి అంటారు. కొన్న వస్తువు మంచిది కాదని తెలిసినప్పుడు, అదే వస్తువు చౌకగా మరోచోట లభిస్తుందని తెలిసినప్పుడు, కొన్న వస్తువు సరిగా పనిచేయనప్పుడు ఇలాంటి అలజడి కలుగుతుంది. ఇలాంటి పశ్చాత్తాపంతో ఉన్న వీరవర్మ, రేణుకాదేవి కలిసి ఏకాంతంగా మాట్లాడుకున్నప్పుడు తాము చేసిన తప్పు ఒకరికి ఒకరు చెప్పుకోవడం ద్వారా స్వాంతన పొందుతారని రాజారాజు గ్రహించాడు. ఇద్దరూ కలిసి చర్చించుకున్న తరువాత ఖచ్చితంగా తాము చేస్తున్న పొరపాట్లను గుర్తించి ఇకపై అలాంటి పనులు చేయకూడదని నిర్ణయించుకుంటారని కూడా ఊహించాడు. అందువల్ల వాళ్ళ సంసారం చక్కబడుతుందని నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బహుశా అతను అనుకున్నట్లుగానే ఆ ఇద్దరు తమ తమ తప్పులను సరిదిద్దుకొని సుఖంగా ఉండి ఉంటారు కూడా. ఈ కథలో ఆర్థిక పాఠాలను గమనిస్తే మనం కూడా తరచూ పోస్ట్ పర్చేస్ డిసోనెన్స్కి గురవుతుంటామని తెలుసుకుంటాం. ఉదాహరణకి మనలో చాలామంది దసరా, దీపావళి కాలంలో ఎలక్ట్రానిక్ వస్తువులు కొంటుంటారు. టీవీలు, రిఫ్రిజిరేటర్లు వంటి వస్తువులను అమ్మేవారు డిస్కౌంట్లు ప్రకటించి లక్కీ డిప్ పైన లక్షలు ఇస్తామని నమ్మించి మన చేత కొనుగోలు చేయిస్తారు. నెల నెలా కొంత సొమ్ము చెల్లించమని స్కీములు పెడతారు. ఈ మార్కెటింగ్ మాటలు నమ్మి వస్తువులు కొన్న తరువాత దాదాపు సంవత్సరం పాటు ఆ నెల కిస్తులు కంతులు కడుతూ కట్టిన ప్రతిసారి అలజడికి గురవుతుంటారు. కొంతమందిలో షాపింగ్ అలవాటుగా మారి చివరికి షాపింగ్ చేయనిదే ఉండలేని పరిస్థితి వస్తుంది. వీరిని షాప్ హోలిక్స్ అంటారు. ఇలాంటి వారిలో ఇలాంటి అలజడి అధికంగా ఉంటుంది. ఇంకా విచిత్రం ఏమిటంటే పోస్ట్ పర్చేస్ డిసోనెన్స్ పోగొట్టుకోవడానికి వీళ్ళు మళ్ళీ షాపింగ్ చేస్తారు. మళ్ళీ డిసోనెన్స్ మొదలవుతుంది. పూర్తిగా డబ్బులు ఖర్చయిపోయిన రోజు దాకా ఇలాగే సాగుతుంది. అప్పులు పేరుకుపోతాయి. క్రెడిట్ కార్డు వంటివి వాడేవారైతే జీతం మొత్తం వడ్డీలకు మాత్రమే ఖర్చయిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఆల్కహాలిక్స్ మద్యానికి బానిసలులాగే షాప్ హోలిక్స్ అంటే షాపింగ్కి బానిసలు. క్రమక్రమంగా తమ ఆర్థిక పరిస్థితిని, ఆరోగ్యాన్ని, అన్నింటినీ మించి సంతోషాన్ని కోల్పోతారు. మన కథలో వీరవర్మ రేణుకల సంసారంలాగే కుటుంబంలో అశాంతి నెలకొంటుంది. ఈ సమస్యని పరిష్కరించే మందు పేరు సంయమనం. ఏదైనా కొనాలి అనుకున్న తరువాత ఒక్క క్షణం అది కొనగలనా లేదా అని ఆలోచించడం, ఆ వస్తువు నాకు అవసరమా కాదా అని ఆలోచించడం, ఇదే సంయమనం అంటే. క్షణికావేశంలో చేసే ఏ పని మంచి ఫలితాలని ఇవ్వదని మనకందరికీ తెలుసు. వీరవర్మ వేట అయినా, రేణుకాదేవి ముత్యాల దండలైనా క్షణికావేశంతో చేసినవే తప్ప ఆనందాన్ని ఇచ్చేవి కావు. మరో విషయం, చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి సులభమైన పద్ధతి మరొకరితో ఆ విషయాన్ని చర్చించడం, ముఖ్యంగా జీవిత భాగస్వామితో. ఈ విషయాన్ని చర్చించడం వల్ల కష్టాన్ని తగ్గించుకోవడమే కాక సమస్యకు పరిష్కారం కూడా దొరికే అవకాశం ఉంటుంది. ఒక్క కొనుగోళ్ల గురించే కాకుండా ఆర్థిక వ్యవహారాలన్నింటినీ భాగస్వామితో చర్చించడం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అన్నింటినీ మించి కుటుంబంలో శాంతిని, సంతోషాన్ని నిలబెడుతుంది అంటూ ముగించాడు. బేతాళుడు సంతృప్తిగా తలాడించి మాయమై విక్రమార్కుడు షాప్ హోలిక్ కాకుండా కాపాడసాగాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పిన 22వ ఆర్థిక పాఠం. ఏదైనా వస్తువు కొనాలనిపించినప్పుడు అలజడి మొదలవుతుంది. కొన్న తర్వాత డబ్బులు ఖర్చయిపోయాయని అసహనం కలుగుతుంది. షాపింగ్ చేసినా చేయకపోయినా ఫలితం అసహనం, అలజడి అయినప్పుడు కొద్ది క్షణాలు చిన్నపాటి అసహనాన్ని భరించి కొనుగోలుని వాయిదా వేసుకోవడమే మంచిది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.